జన్మ పాపరహితోద్భవి జగదీశ్వరుని జనని, జగ జగములకు జననిగా నిలిచే జపమాల మాతా, జపమాల మాతా.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మకు స్తుతులు. దేవుని పరిశుద్ధ స్వరాన్ని ఆలకిస్తున్న భూమిలో ఉన్న మంచి మనస్సు గలవారైన మీ అందరికీ దేవుని యొక్క ఆశీర్వాదములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ దేవుని మహాకృపలో, ఆ మరియ తల్లి ప్రార్థనలో క్షేమంగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. మరొకసారి మీ అందరినీ ఈ అక్టోబర్ మాసమంతా ఇలా కలుసుకున్న అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవుడికి వేలాది స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అక్టోబరు నెల అనేసరికి జపమాల మాసం అని మనందరికీ జ్ఞాపకం వస్తుంది. పదమూడవ సింహరాయలు పాపుగారు చెప్పినట్లుగా అక్టోబరు మాసం జపమాల మాసం. ఈ నెలంతా జపమాల జపిస్తూ ఎన్నో ఆత్మలను సంపాదించే కాలమని పదమూడవ సింహరాయలు పాపుగారు అన్నారు. ప్రియులారా, rosary అంటే రోజా పూల తోట అన్న సంగతి మీకు తెలుసు కదా. ఈ అక్టోబర్ నెలంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజా పూలాభిషేకం మరియ తల్లికి చేస్తూ ఆ తల్లికి జపమాల కిరీటాలంకరణ చేద్దాం ఈ కార్యక్రమం ద్వారా. ప్రతిరోజు సుమారు రెండు మూడు చరిత్రలో జపమాల ద్వారా జరిగినటువంటి అద్భుతాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. శ్రీసభ ప్రాచీన చరిత్రకారులైనటువంటి బెలోసెన్సిస్, సెజారియోస్ అనే ఇద్దరు చరిత్రకారులు ఈ కథ కథ అంటే జరిగిన గాథ మన ముందుంచారు. అదేంటంటే, ఒక ఊరిలో ఒక ధనవంతుడైన యువకుడు ఉండేవాడండి. ధనవంతుడైన యువకుడు తనకున్నటువంటి ధనం వలన అనేకమైనటువంటి పాప కార్యాలకు ఒడిగట్టాడు, వ్యసనాలకు బానిసైపోయాడు. ఇలా సర్వం కూడా కోల్పోయాడు. ఒకానొక రోజున ఒక బికారిలాగా రోడ్ల మీదకి వచ్చేశాడు. తండ్రిని కోల్పోయాడు, సంపదలు కోల్పోయాడు. ఒకప్పుడు బాగా శ్రీమంతుడు, సిరిమంతుడు, కానీ బికారిలాగా రోడ్డు మీదకి వచ్చేశాడు. అడుక్కుంటూ అడుక్కుంటూ అలా ఒకరోజు వెళ్తుంటే ఒక వృద్ధుణ్ణి చూశాడండి రోడ్డు మీద. ఎవరా వృద్ధుడు? ఒకప్పుడు తన బంగ్లాలో, తన కోటలో, తన తండ్రి ఆధీనంలో పనిచేసిన వాడే. చిన్నప్పుడు ఆ వృద్ధుడే ఈ యువకుడికి అన్ని పరిచర్యలు చేశాడు. ఒకప్పుడు తన తండ్రి దగ్గర కోటలో పనిచేసిన వృద్ధుని రోడ్డు మీద చూశాడు. అయితే ఆ వృద్ధుడు ఒక మాంత్రికుడు, సోర్సరర్, ఒక మాంత్రికుడు అన్న సంగతి ఈ పిల్లోడికి తెలియదు, కుర్రోడికి. అయితే ఎప్పుడో చిన్నప్పుడు చూశాం కదా, పరిచయం కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మాట మాట కలిపి అలా మాట్లాడుకుంటూ ఈ ఈ ముసలాయన ఈ ధనవంతుడైనటువంటి, అంటే ధనవంతుడు అంటే సర్వం కోల్పోయాడు అనుకోండి, ఈ యువకుడిని అలా అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చెట్ల మధ్యకు తీసుకువెళ్ళిపోయాడు. చెట్ల మధ్య తీసుకుని వెళ్ళిపోయి ఉన్నట్టుండి చెట్ల మధ్య కంటికి కనిపించని వాటితో మాట్లాడుతూ ఉన్నాడు. మాంత్రికుడు కదా, మాంత్రికుడు అన్న సంగతి ఆ కుర్రోడికి తెలియదు కదా. కంటికి కనిపించని వాటితో మాట్లాడుతూ మాట్లాడుతుంటే కుర్రోడు అడిగాడంట, ఎవరితో మాట్లాడుతున్నావని. వెంటనే ఆ వృద్ధుడు అన్నాడంట, నేను మాట్లాడేది సైతాను ఆత్మలతో, భూతాలతో, ప్రేతాత్మలతో నేను మాట్లాడుతున్నాను అని చెప్పగానే ఆ యువకుడు భయంతో గజగజ వణికిపోయాడు. ఆ యువకుడు ఏంటంటే ఆ ప్లేస్లో మీరున్నా నేనున్నా అలాగే వణికిపోదుమేమో. గజగజ భయంతో వణికిపోతుంటే ఆ వృద్ధుడు అన్నాడంట, చూడు నువ్వు భయపడకు, నువ్వు సర్వం కోల్పోయి ఒక బికారులాగా రోడ్డు మీదకు వచ్చేసావన్న సంగతి నాకు తెలుసు. ఈ భూతాత్మలు, ఈ ప్రేతాత్మలు, ఈ సైతానాత్మలు చెప్పేవి చేస్తే నువ్వు ఏవేవైతే కోల్పోయావో అవన్నీ నీకు తిరిగి వచ్చేస్తాయని ఆ మాంత్రికుడైనటువంటి వృద్ధుడు కుర్రోడితో చెప్పాడండి. సరే చెప్తున్నాడు కదా అని చెప్పి మనలో చాలామంది కూడా మాంత్రిక తాంత్రిక శక్తులను సరదాగా కాలక్షేపానికి వింటున్నట్లుగా ఈ కుర్రోడు కూడా విన్నాడు, ఏం చెప్తాదో ఈ ప్రేతాత్మ చూద్దామని. అయితే ఈ సైతానాత్మ ఫస్ట్ ఏం చెప్పిందో తెలుసా? నువ్వెంతవరకు ఏ దేవుణ్ణి అయితే పట్టుకుని ఆరాధిస్తున్నావో ఆ దేవుణ్ణి వదిలేయి, నెంబర్ వన్. నెంబర్ టూ, నీకు మరియ తల్లి పట్ల ఉన్నటువంటి ఆ భక్తి, ఆ మరియ తల్లి మీద ఉన్నటువంటి ప్రేమను నువ్వు వదిలేయి. ఈ రెండు వదిలేస్తే ఏ సిరి సంపదలైతే నువ్వు కోల్పోయావో అవన్నీ మరలా తిరిగి నీకు ఇచ్చేస్తాను అని ఆ ప్రేతాత్మలు చెప్తూ ఉంటే ఈ కుర్రోడు ఎంత వ్యసనపరుడైనా, ఎంత తిరుగుబోతైనా, ఎంత జులాయి అయినా మరియ తల్లి అంటే ఎంతో ప్రేమ, ఎంతో అభిమానం అంట. ఎప్పుడైతే మరియ తల్లిని కూడా వదిలేయమనగానే ఆ తల్లి తన కష్ట సమయాల్లో ఎంతగా తనను ఆదుకుందో ఆ యువకుడు జ్ఞాపకం చేసుకొని, బాబోయ్ నా వల్ల కానే కాదు, ఏదైనా వదులుకుంటాను కానీ ఆ తల్లిని వదులుకోవడం నా వల్ల కాదయ్యా అని చెప్పి ఆ చెట్ల మధ్య నుండి పారిపోతూ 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 మరియ తల్లికి అంకితమైన ఒక చర్చిలోనికి వెళ్ళి దేవుడి యొక్క మందసం ముందు మోకరిల్లి కన్నీటి ప్రార్థనతో ఆ మరియ తల్లి శరణుగోరి, అమ్మా నా పాపాలను క్షమించమ్మా, నేనెంతో దౌర్భాగ్యుడిని, ఎంతో ఎంతో దుర్మార్గుడిని, ఎన్నో విధాలుగా నేను ఊబిలో బురదలో కూరుకుపోయిన ప్రతిసారి ఒక తల్లిలాగా, నా మధ్యవర్తిలాగా నువ్వు నన్ను లేవనెత్తావు, ఎన్నో అవకాశాలు ఇచ్చిన అన్నీ జారవిడుచుకున్నాను, నన్ను క్షమించమ్మా, నన్ను దీవించమ్మా అని ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థన ఆ తల్లి విందంట. ఆ తల్లి విని వెంటనే ఆ బిడ్డ ప్రార్థన, ఇదే మధ్యవర్తిత్వం అంటే. మరియ తల్లి ఏం చేసిందంటే యేసు ప్రభు దగ్గరికి ఈ ప్రార్థన తీసుకుని వెళ్ళింది. బాబు, ఆ బిడ్డ నా మీద నమ్మకం పెట్టుకున్నవాడు, నా మధ్యవర్తిత్వాన్ని నమ్మకం పెట్టుకున్నవాడు, తప్పు చేశాడు కరెక్టే కాదన్ను, ఈరోజు పశ్చాత్తాపపడుతూ నన్ను ప్రార్థన చేస్తున్నాడు బాబు అని యేసు ప్రభు ముందు మొరపెట్టుకుంటూ ఆ తల్లి ఏమందంటే, బాబు ఆ బిడ్డను ఒకసారి దీవించవా, ఆ ఒక్ ఆ బిడ్డను ఒక్కసారి కరుణించవా, ఆ బిడ్డకు మరొక అవకాశం ఇవ్వా, ఆ బిడ్డ కోసం మరొకసారి ద్వారాలు తెరువా అంటే యేసుప్రభు అన్నారంట, అమ్మా నీకు తెలీదు, ఇతడు నన్ను చాలాసార్లు ధిక్కరించాడు, చాలాసార్లు నన్ను తిరస్కరించాడు, నా హృదయానికి గాయమయ్యేలాగున ఎన్నెన్నో మాటలు అన్నాడు. అమ్మా ఈ బిడ్డను మాత్రం క్షమించడం నా వల్ల కాదమ్మా, నా వల్ల కాదు అనేసరికి మరియ తల్లి పదే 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 అడుగుగా యేసు ప్రభు ఆ యువకుడితో అన్నారంట, ఓకే, నా తల్లి ప్రార్థన వలన నేను నిన్ను క్షమిస్తున్నాను, మరొక అవకాశం ఇస్తున్నాను, కానీ వెళ్ళి ఇక పాపము చెయ్యొద్దు అని ఆ యువకుడితో యేసు ప్రభు చెప్పారంట. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా మనం, యేసు ప్రభు బ్రిజితమ్మ గారికి ఇచ్చిన దర్శనంలో ఏమన్నారు? నా తల్లి నన్ను ఏం అడిగినా దాన్ని నేను కాదనలేను. ఇదిగో ఇక్కడ జరిగింది. అయితే వెంటనే ఆ యువకుడు లేచి కష్టపడి పనిచేసి ఎంతకు ముందు కన్నా అధికమైనటువంటి శ్రీమంతుడై ఒక యోగ్యురాలైనటువంటి స్త్రీని పెండ్లాడి సుఖంగా ఆ మరియ తల్లి ప్రార్థనా సహకారంలో జీవించాడంట. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇది ప్రాచీనమైనటువంటి చరిత్రకారులు బెల్లు సెన్సెస్ సెజారియస్ మన ముందు ఉంచినటువంటి ఒక చాలా అరుదుగా మనకి ఈ స్టోరీ చాలా అరుదుగా మనకు దొరుకుతూ ఉంది. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట, ఈ ఈ ఈ చరిత్రకారులు మనకు చెప్పినటువంటి ఈ స్టోరీ నుండి మనం ఏం నేర్చుకుందాం? ఈ రోజుల్లో కూడా చాలామంది ఈ లోకములో ఉన్న లబ్ధి పొందుటకు ఎంతోమంది మాంత్రిక తాంత్రిక శక్తులను, అన్యాచారాలను అనుసరించే వాళ్ళు మన మధ్య లేరందామా? బహుశా వాక్యం ఆలకిస్తున్న మన కుటుంబంలోనే కొన్ని కొన్నిసార్లు మనమే కష్టం రాగానే ఆ కుర్రవాడు చెట్ల మధ్య ఉన్న ప్రేతాత్మలను, దురాత్మలను, సాతాను ఆత్మలను ఏ రీతిగా అయితే సంప్రదించాల్సి వచ్చిందో, ఒంట్లో రోగమే రానే, ఇంట్లో కష్టమే రానే, ఏదో బాధలు వచ్చాయని వాళ్ళు వీళ్ళు చెప్పినట్లుగా ఒంటికి తాయెత్తులు కట్టుకోవడం, ఇంటి గుమ్మాలకు ఏవేవో వేలాడదీయడం, మన వాహనాలకు ఏవేవో కట్టుకొని తిరగడం, ఎవరో చెప్పే కట్టుకథలు వినడం, టీవీల్లో చూపించే రంగురాళ్ల దగ్గరికి వెళ్ళడం, రుద్రాక్షలు ధరించుకోవడం, అడ్వర్టైజ్మెంట్స్ యొక్క మాయల్లో పడిపోయి వారికి వీరికి ఫోన్ సంభాషణల ద్వారా ఉపాయాలు అడగడం, నీ జాతకమేంటో, నీ రాశి ఏంటో, నీ వాసేంటో, నీ గ్రహణ శక్తి బలం ఎంతుందో, ఇవన్నీ కనుక్కుంటూ కనుక్కుంటూ రోజురోజుకు దిగజారిపోతున్న శ్రీసభకు చెందినటువంటి బిడ్డలు ఎందరినో తలంచుకుంటే చాలా బాధేస్తుంది. ప్రియులకు దేవుని బిడ్డలారా, సిరి కలిసి వస్తుందంటే గురులేక జీవించే గ్రుడ్డివారు ఎంతోమంది ఉన్నారు ఈ రోజుల్లో. అది నేను చెప్పడం మాత్రమే కాదు, మీకు కూడా తెలుసు. ఇలా ఆత్మలను సాతానుకు తాకట్టు పెట్టేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఇప్పుడు మనం విన్న ఈ కథలో ఆ పిల్లవాడు వెంటనే ఆ తాంత్రిక శక్తుల నుంచి పరుగు పరుగున బయటికి వెళ్ళిపోయి మరియ తల్లిని శరణుగోరి ప్రార్థించాడు. ఇంతకు ముందు కంటే అధికమైన శ్రీమంతుడయ్యాడు. అమ్మా ఈ మాట నమ్ము, బాబు ఈ మాట వినండి. మనం ఏమేమైతే కోల్పోయామో మనం ఆశ్రయించాల్సింది మాంత్రిక తాంత్రిక సైతాను శక్తులను కాదు, కానీ ఇదిగో ఈ జపమాల పట్టుకొని ఆ యువకుడు ఏ రీతిగా అయితే ఆ తల్లి ముందు మోకరించి కన్నీటి ప్రార్థన చేశాడో అలా చేస్తే తప్పనిసరిగా మన పాప శాపాలు తొలగిపోయి దేవుడు మరొక అవకాశం ఇస్తాడు. మనం కష్టపడి మరలా ఏదైతే కోల్పోతామో వాటిని తిరిగి సంపాదించుకోవచ్చు. ముగించే ముందు పునీత బెర్నార్డు గారు చెప్పే మాటలు కూడా వింటూ మనం ప్రార్థన చేసుకుందాం. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుగోరి వచ్చిన వారిని ఎవ్వరినీ కూడా నీవు చెయ్యి విడిచినట్టు ఎన్నడనూ మేము లోకములో వినినది లేదమ్మా. ఈ ప్రార్థన మనకు తెలుసు కదా. మేము శరణుగోరు వారెవ్వరిని ఎన్నడూనూ నీవు చెయ్యి విడువవు. Go to Jesus through Mary, go to Mary through rosary. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. ఎందుకండి ఈ అక్టోబర్ నెలలో ఈ జపమాల అంటే, we can go to Jesus only through Mary, we can go to Mary only through this rosary. Mariya తల్లి ద్వారానే యేసు ప్రభు దగ్గరికి మనం వెళ్ళగలం. స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఒకసారి వినండి. కేవలము యేసు ప్రభు ద్వారా మాత్రమే తండ్రి వద్దకు వెళ్ళగలం. మరి యేసు వద్దకు ఎలా వెళ్ళాలి? మరియ తల్లి ద్వారా మాత్రమే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళగలం. మరి మరియ తల్లి దగ్గరికి ఎలా వెళ్ళాలి?
ఈ జపమాల ద్వారా, ఈ జపమాల ప్రార్థన ద్వారా మాత్రమే మరియ తల్లి దగ్గరకు మనం వెళ్ళగలం. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఆలోచిద్దాం. మనకి ఎటువంటి అనుమానం లేదు ప్రియులకు దేవుని బిడ్డలారా. ఆ తల్లి మధ్యవర్తిత్వం ద్వారా యేసు ప్రభుని చేరుదాం. ఆ యువకుడు ఎలాగైతే సైతాను శక్తుల నుంచి విడుదల పొందాడో, మనము మన కుటుంబాలు సైతాను శక్తుల నుంచి విడుదల పొందడానికి ఈ జపమాల మనందరకు ఉపకరించునుగాక. ఆమెన్.